Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మీకు టమోటా పుదీనా పచ్చడి ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. నేను దానికోసం అయితే మూడు టమోటాలు అయితే తీసుకున్నాను. అలాగే కొద్దిగా పుదీనా కొత్తిమీర అయితే తీసుకున్నాను. ఆరు పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. అవి రెండు సగాలుగా చించి అయితే పక్కన పెట్టుకున్నాను. చిన్న అల్లం ముక్క కూడా తీసుకున్నాను. ముందుగా అయితే కడాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ అంత ధనియాలు, కొంచెం జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోవాలి. అందులోనే అల్లము, పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఇవి కొంచెం మగ్గాలి, బాగా నూనెలో ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనము తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా టమోటాలు, అవి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే తరిగి పెట్టుకున్న టమోటాలు అయితే యాడ్ చేసుకున్నాను. ఇవి నూనెలో బాగా మగ్గనివ్వాలండి. తొందరగా మగ్గడానికి అయితే కొంచెం దీంట్లో సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెంసేపు ఇట్లా ఫ్రై అయిపోతే తొందరగా మగ్గిపోతాయి టమోటాలు. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేస్తే ఇలా మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లో కొంచెం చింతపండు అయితే యాడ్ చేసుకున్నాను. ఆల్రెడీ టమోటాలు పుల్లగా ఉంటాయి కాబట్టి కొంచెం చేసుకుంటే చాలు కారానికి తగ్గట్టు. అందులోనే ఒక కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అయితే ఇవి అయితే బాగా ఫ్రై అవ్వాలండి.
కలుపుకోవాలి.
ఒక టూ మినిట్స్ అట్లా ఉండిచ్చేసంటే బాగా మగ్గిపోతాయి. అప్పుడు దించేసుకోవాలి.
ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత మిక్సీ గిన్నెలో తీసుకొని రుచికి తగినట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీన్ని అయితే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరక బరకగా పట్టుకున్న బాగుంటుంది టేస్ట్, కానీ మా ఇంట్లో వాళ్ళకి మెత్తగా ఉండాలి, అందుకనేసి ఇలా మెత్తగా రుబ్బాను. ఇప్పుడైతే ఒక కడాయిలో మనం ఆయిల్ వేసుకొని పోపు వేసుకుని పచ్చడిలో యాడ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన పుదీనా టమోటా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇది టేస్ట్ అయితే చాలా బాగుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇంకా ఎన్నో వీడియోలతో అయితే మీ ముందుకు వస్తాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye friends.